ఉన్నాను కదా నేను ఒక్కదాన్ని ఇంట్లో పని చేయడానికి. మీకు ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ఫ్రీగా పని మనిషి ఉన్నది ఇంట్లో. వేరే ఇళ్లలో చూడండి, ఇరవై వేలు పదివేలు ఇచ్చి పని మనుషులను పెట్టుకుంటున్నారు.
అవునా, నిజమా?
ఈ ఇంట్లో ఒక్క రూపాయి జీతం ఉండదు, ఏముండదు, పని చేస్తూనే ఉంటారు. లేచినప్పటి నుంచి పడుకునేదాకా గిన్నెలు కడుగు, బట్టలు ఉతుకు, ఇల్లుడు, ఇల్లు తోడు, బాత్రూమ్లు కడుగు, వంట చెయ్యి, మళ్ళీ మిమ్మల్ని బాగోగులు చూసుకోవడం, మళ్ళీ ఇదంతా చేసినా కూడా పొద్దున్న నుంచి ఏం చేస్తున్నావు అంటాడు మీ అయ్య. అసలు ఏంటది ఆ చీరలో ఈ బట్టలు ఏంది, నెలంతా అయితా ఉంటది కానీ ఆ బట్టలు మాత్రం తీసి మడత పెట్టాలి, సెల్ఫ్లో పెట్టాలి అన్న ఇంగిత జ్ఞానం ఉండదు. మీ అయ్యకి ఏముంది, పొద్దున పోతాడు రాత్రి వస్తాడు. ఆ ఏం చేస్తున్నా, ఎక్కడికి వెళ్తున్నా, ఎట్లా ఇల్లు మేనేజ్ చేస్తున్నా, ఏమైనా అర్థమవుతున్నదా మీ అయ్యకి? లేదు. మీరున్నారు ఇద్దరు గాడిద లెక్క పెరిగినారు.
అయిపోయి.
అసలు నీకు నీ తమ్ముడికి కొంచెమైనా తెలివి ఉన్నదా అని అనిపిస్తుంది నాకు. ఆ పొద్దున్న లేస్తారు, టిఫిన్లు చేస్తారు, బట్టలు ఆడేసేసి పోతారు, మళ్ళా కబోర్డ్లు ఎట్లా వస్తున్నాయి ఏంది అని చెప్పేసి కొంచెమైనా ఆలోచన ఉన్నదా నీకు? ఎవడు చేస్తాడు ఇంట్లో పని? మీరు చేస్తున్నారా? లేదు. మమ్మీ నేను చేసుకుంటాను మమ్మీ, నువ్వేం చేయకు. జరుగు జరుగు, నేను చేసుకుంటా, నువ్వేం చేయాల్సిన అవసరం లేదు. ఉన్నాను కదా నేను ఒక్కదాన్ని చేసుకోనికే. మడత పెడతా, సెల్ఫ్లో పెడతా, బాత్రూమ్లు కడుగుతా, ఇల్లు తుడుస్తా, అన్నీ చేస్తా. నేను ఉన్నదే అందుకాయ ఇంట్లో, అంతే కదా. చూడు చూడు ఈ డస్ట్ చూడు. నైట్ అంతా ఇరవై నాలుగు గంటలు సిస్టమ్ దగ్గర కూర్చొని ఏం వాడతావో ఏం చూస్తావో ఆ సిస్టమ్లో తెలియదు కానీ ఇరవై నాలుగు గంటలు దాని ముందే ఉంటావు. కాలేజ్కి వెళ్ళుడేందో తెలియదు కానీ ఈ సిస్టమ్ అసలు వాడేదాన్ని కొంచెమైనా దూడవాలి, ఏమైనా చేయాలి. అసలు ఈ లైనర్ ఇక్కడ ఎందుకు వచ్చింది? లిప్స్టిక్, ఇది లిప్స్టిక్ పెట్టే ప్లేసా? దువ్వెన ఎందుకు పడిస్తున్నావు మమ్మీ అన్ని? ఎందుకు దువ్వెన? తల దువ్వుకొని ఏడబెట్టాలో కూడా తెలియదా నీకు? ఏం చదువుకుంటున్నావా, కాలేజ్కే పోతున్నావా, గాడిదలు ఆయనకే పోతున్నావా నువ్వు? హ్యాండ్ బ్యాగ్ కూడా చెప్తాను. ఈ హ్యాండ్ బ్యాగ్ మీ ఈ హ్యాండ్ బ్యాగ్ నుంచి పడేస్తే నాకైతే ప్రాణం చల్లబడుతుంది. లేదు మమ్మీ నేను క్లీన్ చేసుకుంటా, ఎందుకు అట్లా చేస్తున్నావు, నా సామాన్లు ఎందుకు పడేస్తున్నావు ఇట్లా? ఎన్ని కొంటావు, ఏం చేస్తావో నీకే తెలవాలి. అసలు ఒక్క రోజు తుడిచేది లేదు, చేసేది లేదు. అవునా? నేను క్లీన్ చేసుకుంటా మమ్మీ. నేను చేసుకుంటా, వద్దు వద్దు పో, పో, నేను చేసుకుంటా. ఉన్నదే అందుకని ఇంట్లో చేయనీకి. నువ్వెందుకు నీకు అంత కష్టం ఎందుకు చెప్పు? ఉన్నా కదా నేను ఒక పని మనిషిని, వద్దు నేను చేసుకుంటా. ఇంట్లో జాలలు తీద్దామని లేదు, ఏం లేదు, ఇల్లు ఎట్లయినా ఉండని చేసుకుంటదిలే అని చెప్పేసి వదిలేసినారు. నువ్వేం బూస్ట్ దులుపకలే మమ్మీ, నేను దులుపుతా, నువ్వు పక్క ఎరుగు. ఈ చాలలు తీయాలన్నా కూడా నేనే, ఇంట్లో పని చేయాలన్నా కూడా నేనే, ఇల్లు ఊడవాలన్నా నేనే, ప్రతిదీ నేనే చేయాలంటే మీ అత్తారింట్లో అంటారు మీ అమ్మ ఏం నేర్పించింది అని చెప్పేసి ఏం చెప్తావు? మా అమ్మ కూసో, కాలేజ్కి వెళ్ళు, ఇంట్లోకి రా, తిను, పడుకో, ఇదే నేర్పించింది అని చెప్తావా రేపు మీ అత్తారింట్లో? సిగ్గుండాలే, ఎదుగుతున్న ఆడపిల్లవి, కొంచెమైనా నేర్చుకోవాలని లేదా నీకు? వంట రాదు, ఇల్లు ఉడవడం రాదు, బట్టలు మడత పెట్టడం రాదు, కానీ తిరగడం మాత్రం ఫస్ట్ ఉంటావు. తినడానికైతే ఇంకా ముందుంటావు.
తిడుతున్నావు నువ్వు, వద్దు, నేను క్లీన్ చేసుకుంటా.
నిజం చెప్పవే సాక్షి, అసలు నువ్వు రూమ్ ఉడుచుకుంటావా? నాకైతే నమ్మకం లేదు. అబద్ధం చెప్పినా అంటే కాన్ భైరి పచ్చకడ కొడతా నేను.
మమ్మీ
నీ రూమ్ ఉడవక వారం రోజులు అవుతుంది, అవునా కదా? వారం వారం వస్తుంది మా అమ్మ రూమ్ అన్ని క్లీన్ చేస్తుంది అని చెప్పేసి ధీమాతో నువ్వు అసలు రూమ్ ఉడవడమే మానేసావు, అవునా కాదా? నిజం నిజం చెప్పు.
మమ్మీ నువ్వు నా రూమ్ ఏమో ఉడకర్లేదు, నేను ఉడుచుకుంటా, వదిలే.
నేను నిజం చెప్తున్నా సాక్షి, ఈసారికి అయితే క్లీన్ చేస్తున్నా కానీ నెక్స్ట్ వీక్ నుంచి అసలు నీ రూమ్ ఇంత గలీజ్గా ఉందంటే నేను టచ్ కూడా చేయ, మొత్తం నువ్వే చేసుకోవాలి. ఇప్పటికైతే ఎక్స్క్యూజ్ చేసి చేస్తున్నా కానీ నెక్స్ట్ టైం నుంచి నేను చేయ సాక్షి. నీకు మీ తమ్ముడికి నీ అయ్యకి తమాషా అయిపోయింది. వేరే అమ్మలు అయితే దంచి దంచి పెడతారు, నేను కూడా అట్లా నాలుగు తగిలిస్తే పనులు చేయడం నేర్చుకుంటా ఫస్ట్ థింగ్.
నేను ఉడుచుకుంటా, వదిలే.
ఇప్పుడు వదిలేసే, ఇప్పుడు నేను చేసుకుంటా. నెక్స్ట్ టైం మాత్రం రిపీట్ కాకూడదు చెప్తున్నా.
నేను క్లీన్ చేసుకుంటా.
ఇంట్లో జాలలు తీద్దామని లేదు, ఏం లేదు, ఇల్లు ఎట్లయినా ఉండని చేసుకుంటదిలే అని చెప్పేసి వదిలేసినారు.
నువ్వేం బూస్ట్ దులుపకలే మమ్మీ, నేను దులుపుతా, నువ్వు పక్క ఎరుగు.
ఈ జాలలు తీయాలన్నా కూడా నేనే, ఇంట్లో పని చేయాలన్నా కూడా నేనే, ఇల్లు ఉడవాలన్నా నేనే, ప్రతిదీ నేనే చేయాలంటే మీ అత్తారింట్లో అంటారు మీ అమ్మ ఏం నేర్పించింది అని చెప్పేసి ఏం చెప్తావు? మా అమ్మ కూసో, కాలేజ్కి వెళ్ళు, ఇంట్లోకి రా, తిను, పడుకో, ఇదే నేర్పించింది అని చెప్తావా రేపు మీ అత్తారింట్లో? సిగ్గుండాలే, ఎదుగుతున్న ఆడపిల్లవి, కొంచెమైనా నేర్చుకోవాలని లేదా నీకు? వంట రాదు, ఇల్లు ఉడవడం రాదు, బట్టలు మడత పెట్టడం రాదు, కానీ తిరగడం మాత్రం ఫస్ట్ ఉంటావు. తినడానికైతే ఇంకా ముందుంటావు.
తిడుతున్నావు నువ్వు, వద్దు, నేను క్లీన్ చేసుకుంటా.